ఈనాటి అంశము వ్యక్తిత్వ వికాసం. కిమస్తిత్మాలాం కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం భౌమన్యసే త్వం కిం కాలకూటః కిం వా యశోదాస్తన్య తవ స్వాదు వద ప్రభో మే. భక్తుడు భగవంతుని వినమ్రంగా అడుగుతున్న సందేహం ఇది. భారతీయ జీవన విధానంలో వ్యక్తి ప్రాధాన్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పద్యమిది. భారత రచనారంభంలో తిక్కన బుద్ధిపూర్వకంగా చేసిన చమత్కారం ఇది. భగవంతుడికి ఎముకల దండంటే ఇష్టమా, కౌస్తుభమణి అంటే ఇష్టమా, కాలకూట విషం రుచా, లేక యశోదా చనుబాలు తీపా? ఇది ప్రశ్న. ఇది అడగవలసిన ప్రశ్న అనిపిస్తుంది. ఈ ప్రశ్నలోనే సమాధానం దాగుంది. ఆ సమాధానంలోనే సమాజాత్మను ప్రతిబింబించే ధర్మం దాగుంది. భగవంతుడు ఒక్కడే, కానీ పలువురికి పలు రూపాల్లో కనిపిస్తాడు. నిజం ఒకటే, కానీ పలువురు దాన్ని పలు రకాలుగా దర్శిస్తారు. ఇక్కడ భగవత్ స్వరూపంలోని రెండు విభిన్న పార్శ్వాల ప్రస్తాపన ఉంది. ఒకరు ఆడంబ ప్రియులు, మరొకరు ఆడంబరమే తెలియని వారు. ఒకరు కౌస్తుభమణి ధరిస్తే మరొకరు ఎముకల దండను ధరిస్తారు. ఒకరు యశోదా చనుబాలును ప్రీతితో ఆరగిస్తే మరొకరు గడార కాలకూట విషం నిలిపి లోక కళ్యాణానికి నడుం కడతారు. కౌస్తుభమణితో ఎంత ఆనందంగా ఉన్నారో ఎముకల మాలతోనూ అంత సంతృప్తిగా ఉండగలరని నిరూపిస్తున్నారు ఇద్దరు. అంటే తరచి చూస్తే కౌస్తుభమణికి ఎముకల దండకు తేడా లేదన్నమాట. ఆలోచించి చూస్తే కాలకూట విషము తల్లి చనుబాలు రుచి ఒకటేనన్నమాట. ఇక్కడ తేడాలున్నది వస్తువులలో కాదు, వస్తువును చూసే దృష్టిలో. ఒక వ్యక్తి తలుచుకుంటే మణి మరకత మాణిక్యాల వంటి ఐశ్వర్యం నడుమ ఎంత ఆనందంగా ఉండగలడో శ్మశానంలో బూడిద పూసుకొని ఎముకల దండలు ధరించి కూడా అంత సంతృప్తిగా ఉండగలడు. ఎందుకంటే ఐశ్వర్యంతో తొలతూగుతున్నది దేవుడే, ఎముకల దండను ధరించినది భగవంతుడే. ఒకే భగవంతుడు ఈ తేడాలను మానవుని మనసుకు గ్రహింపులోకి తెచ్చేందుకు రెండు పరస్పర విభిన్నమైన రూపాల్లో దర్శనమిస్తున్నాడు.
ఇక్కడ కౌస్తుభమణి, ఎముకల దండ కేవలం ప్రతీకలే. జీవితం ఒడిదుడుకులమయం. ఏ జీవితం కూడా తుఫాను తాకిళ్లకు గురి కాకుండా ఉండదు. వడగాల్పుల బారిన పడకుండా ఉండదు. కరకు కత్తుల వంటి చడిగాల్పుల నుండి తప్పించుకోలేదు. అంటే ప్రతి వ్యక్తి తన జీవితంలో పెను తుఫానును, భూకంపాలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నమాట. అలాగని జీవితమంతా ఒడిదుడుకులమయం కాదు. జీవన ప్రయాణంలో అందమైన పూతోటలు విరుస్తాయి. వసంతం జీవితాన్ని శోభాయమానం చేస్తుంది. తొలకరి జల్లులు జీవితాన్ని సుందరమయం చేస్తాయి. పండు వెన్నెలలో ప్రసరించే వెలుగులు జీవితాన్ని నందనవనం చేస్తాయి. అంటే జీవితం సుఖదుఖాల సంగమం అన్నమాట. సుఖం వచ్చినప్పుడు ఎంత ఆనందిస్తామో దుఃఖం ఎదురైనప్పుడు అంత ఆనందం స్వీకరించాలన్నమాట. ఈ సత్యాన్ని సూచిస్తాయి కౌస్తుభమణి, ఎముకల దండ. సుఖం వచ్చినప్పుడు పొంగిపోక, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోక సమదృష్టి కలిగి ఉండాలని బోధిస్తున్నది భగవద్గీత. కానీ వ్యక్తి నిర్మాణం ఒక రోజులో, ఒక క్లాసులో జరిగే పని కాదు. వ్యక్తిత్వ నిర్మాణం నిరంతరము అవిశ్రాంతంగా సాగే ఒక తపస్సు. వ్యక్తిత్వ నిర్మాణం అనంతంగా ప్రవహిస్తూ ఉపనదులను తనలో మిళితం చేసుకుంటూ సాగిపోయే ఒక మహానది ప్రయాణం. ఈ తపస్సును, ఈ మహానది ప్రయాణాన్ని అర్థం చేసుకున్న భారతీయ మనస్తత్వ శాస్త్రవేత్తలు ఋషుల రూపంలో వ్యక్తిత్వ వికాసానికి అమోఘమైన ఔషధం లాంటి సూత్రాలను అందించారు. భారతీయ జీవన విధానంలో వ్యక్తిత్వ వికాసానికి మార్గాలు సూచించారు. స్వస్తి.